హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 56. నేను ఆలోచించుకొని చెప్తాను సార్ అంది వర్ష. ఓకే వర్ష, ఇంక పద వెళ్దాం అంటూ తనని తీసుకొని తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు అద్వైత్. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా విన్న జీవన్ మాత్రం తిరిగి కారులో ఇంటికి వెళ్ళిపోయాడు. లోపలికి వచ్చిన అద్వైత్ వర్ష వైపు చూస్తూ, బావా జీవన్ ఎక్కడా అడిగింది అశ్వి. జీవన్ గురించి నాకు తెలీదు, నేను వర్షతో మాట్లాడుతూ ఉన్నాను అన్నాడు అద్వైత్. అదేంటి, నేను ఇంకా జీవన్ కూడా నీ దగ్గరే ఉన్నాడేమో అనుకున్నాను అంది అశ్వి. సరే ఆగు, నేను ఇప్పుడే కాల్ చేస్తాను అంటూ వెంటనే తమ్ముడికి ఫోన్ చేశాడు అద్వైత్. హలో అన్నయ్య చెప్పు, జీవన్ ఎక్కడున్నావు అడిగాడు అద్వైత్. అది నేను ఇంటికి స్టార్ట్ అయ్యాను అన్నాడు జీవన్. Are you mad? నీకేం చెప్పి తీసుకొచ్చాను నేను, మరి నువ్వేం చేస్తున్నావు? కొంచెమైనా ఆలోచన ఉండాలి జీవన్. ఇది మన చెల్లికి కాబోయే అత్తవారిల్లు. ఇక్కడ అందరూ ఉండి నువ్వు లేకపోతే ఎంత వరస్ట్గా ఉంటుందో తెలుసా అడిగాడు అద్వైత్ సీరియస్గా. నేను జై బావకి, ఆంటీకి, అంకుల్కి నేను నచ్చ చెప్పుకుంటాను, ఓకేనా, ఇక ఉంటాను అంటూ వెంటనే కాల్ కట్ చేశాడు జీవన్. ఏమైంది బావా, జీవన్ ఎక్కడున్నాడంట అడిగింది అశ్వి భర్త వైపు చూస్తూ. వాడు ఇంటికి వెళ్ళిపోయాడంట అన్నాడు అద్వైత్ సీరియస్గా. ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి, ఏమైంది మళ్ళీ? ఏమో వాడికి ఏమైందో నాకేం తెలుసు, నాకైతే ఏం చెప్పలేదు అన్నాడు అద్వైత్. సరే నువ్వు కొంచెం కూల్ అవ్వు, సీరియస్గా ఉండకు అంటూ భర్తని కూల్ చేసి అక్కడికి తీసుకుని వెళ్ళింది. జీవన్ ఎక్కడా అడిగారు ప్రియా గారు. అది వాడికేదో పని పడి ఇంటికి వెళ్ళిపోయాడంట అత్తయ్య, ఇప్పుడే బావకి ఫోన్ చేశాడు. వీడి మధ్య తేడాగా ప్రవర్తిస్తున్నాడు అన్నారు కృష్ణకాంత్ గారు. సరేలే మావయ్య, ముందు మీరు పదండి అంది అశ్వి. ఇక అద్వైత్, కృష్ణకాంత్ గారు, నారాయణమూర్తి గారు, ప్రియా గారు, శ్రీకాంత్ గారు, జై, అవంతిక, అశ్వి అందరూ కూర్చున్నాక అందరికీ వడ్డిస్తూ ఉన్నారు వసుంధర గారు. నేను మీకు హెల్ప్ చేయనా పెద్దమ్మ అడిగింది వర్ష. అయితే ఇదిగో ఇది వడ్డించు అందరికీ అంటూ ఒక బౌల్ ఇచ్చారు వసుంధర గారు. అందులో ఒక స్వీట్ ప్రతి ఒక్కరి ప్లేట్లో వడ్డిస్తూ ఉంది వర్ష.
ఇక అందరి భోజనాలు అయిపోయాక వర్ష వసుంధర గారు కూర్చొని తింటూ ఉన్నారు. మెల్లమెల్లగా వర్ష వసుంధర గారితో ఫ్రీగా మాట్లాడటం అలవాటు చేసుకుంటుంది. ముందు రోజు మీద ఆ రోజు వర్ష తనతో మాట్లాడుతూ ఉన్నందుకు వసుంధర గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏమైంది వాడికి? అడిగింది అవంతిక అశ్వి వైపు చూస్తూ. ఏమో నాకేం తెలుసు, ఇంటికి వెళ్ళాక అడగాలి. కానీ బావ మాత్రం జీవన్ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఏమవుతుందో ఏంటో అని భయమేస్తుంది అంది అశ్వి. ఏం కాదులే అంది అవంతిక. అద్వైత్, జై ఇద్దరు బిజినెస్ విషయాలు కొన్ని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక సాయంత్రం వరకు అక్కడే ఉండి ఆ తరువాత అద్వైత్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంతసేపటికి ఇంటికి చేరుకున్నారు అందరూ. జీవన్, జీవన్ అంటూ హాల్లో నుంచే గట్టిగా అరుస్తూ తమ్ముడిని పిలుస్తూ ఉన్నాడు అద్వైత్. అన్నయ్య పిలుపుకి బయటికి వచ్చాడు జీవన్. అసలు నువ్వేమనుకుంటున్నావు? కొంచెమైనా సెన్స్ ఉందా? అంతమంది అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఎవ్వరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించావా? అడిగాడు అద్వైత్ కోపంగా. నాకు అక్కడేం నచ్చలేదు, అందుకే నేను వచ్చేసాను. అయినా అంకుల్, ఆంటీ, జై బావ ఎవరూ తప్పుగా అనుకునే మనుషులు కాదు అన్నాడు జీవన్ మొండిగా. జీవన్, ఇదివరకు రోజు వేరు, కానీ ఈ రోజు వేరు. ఇప్పుడు వాళ్ళు అవంతిక అత్తింటి వాళ్ళు, వాళ్ళకి మనం మర్యాద ఇవ్వాలి. ఎంత వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళైనా సరే. అదే మర్యాద రేపటి రోజున నీ చెల్లి అక్కడే లైఫ్ లాంగ్ ఉండాలి. నువ్వు కనీసం ఒక్క మాట చెప్పేసి ఉంటే ఎవ్వరూ ఇంత ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. శ్రీకాంత్, వసుంధర, జై అందరూ నీ గురించి అడిగారు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? వర్షానా? ఇప్పుడు ఒక మనిషికి తనకి నచ్చిన బట్టలు వేసుకోవడం, తనకి నచ్చిన వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇలా తనకి నచ్చినవి చేసుకునే హక్కు తనకి ఉంది. తను నీకు నచ్చింది, నువ్వు తనని ప్రేమించావు, ఓకే. కానీ అలా అని తను కూడా నిన్ను ప్రేమించాలి అని రూల్ లేదు కదా. నువ్వు తనకి నచ్చలేదేమో, అందుకే తను నిన్ను వద్దనుకుంటుందేమో. నువ్వు తనని ప్రేమించినప్పుడు తన ఇష్టాలు అయిష్టాలని గౌరవించడం కూడా నీకు తెలియాలి జీవన్ అన్నారు కృష్ణకాంత్ గారు. హో అలాగా, సరే అయితే ఇంకొక 1 వీక్లో అవంతిక ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్ అయిన రోజు సాయంత్రం నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను అన్నాడు జీవన్. జీవన్, ఏం మాట్లాడుతున్నావు నాన్న? అందరం ఇక్కడుంటే నువ్వొక్కడివి యుఎస్ ఎందుకు?
ఇప్పుడే మీ ఆయన చెప్పాడు కదా మమ్మీ, మనిషికి తనకి నచ్చింది చేసే హక్కు ఉంది అని. సో నాకు యుఎస్ వెళ్ళడం ఇష్టం, సో నేను వెళ్ళిపోతున్నాను, ఇది ఫిక్స్ అయిపోయింది, నేను ఇప్పుడే టికెట్స్ కూడా బుక్ చేసుకుంటున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జీవన్. వెళ్తున్న తమ్ముడి వైపే కోపంగా చూస్తూ ఉన్నాడు అద్వైత్. బావా నువ్వు కొంచెం కూలవ్వు అంది అశ్వి. అసలు వాడేమనుకుంటున్నాడు? అమ్మా, నీ చిన్న కొడుకుకి అర్థమయ్యే విధంగా చెప్పు. వాడు ఏదైతే చేస్తున్నాడో అది వాడికి అస్సలు మంచిది కాదు అని నేను చెప్పినట్టు చెప్పు అంటూ సీరియస్గా చెప్పేసి అద్వైత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బావా బావా అంటూ అద్వైత్ వెనకే తనని పిలుస్తూ వెళ్ళింది అశ్వి కూడా. అసలు ఏం జరుగుతుంది డాడీ? ఎవరికి ఎందుకు ఇది నా పెళ్ళి అని అర్థం కావట్లేదు. చిన్నన్నయ్య మాత్రమే స్టూపిడ్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటే ఇప్పుడు అద్వైత్ అన్నయ్య కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు అంది అవంతిక తండ్రిని గట్టిగా చుట్టుకొని. ఏం కాదమ్మా, అయినా వాళ్ళ ముద్దుల చెల్లివి నువ్వు. ఎన్ని ఉన్నా అన్నీ పక్కన పెట్టి నీ హ్యాపీనెస్ కోసం చూడరా వాళ్ళు. వాళ్ళకి నీ హ్యాపీనెస్ కంటే ఏది ముఖ్యం కాదు అన్నారు కృష్ణకాంత్ గారు. ఏమో ఆ జీవన్ గాడు మరీ ఓవర్ చేస్తున్నాడు. వర్ష ఏదో కోపంలో ఉంటే అది వాడు తన మీద చూపించాలి, కానీ మధ్యలో నేనేం చేశాను? నా లైఫ్లో జరిగే ఇంపార్టెంట్ ఈవెంట్స్కి కూడా వీళ్ళిలా చేస్తే నేనేం చేయాలి అంది అవంతిక చిన్న పిల్లలా ఏడుస్తూ. ఇదిగో నువ్వు చాలా స్ట్రాంగ్ అని నేను అనుకున్నాను, కానీ ఇలా చిన్న విషయానికి కూడా ఏడుస్తావా అడిగారు ప్రియా గారు కూతురి కన్నీళ్లు తుడుస్తూ. ఇది చిన్న విషయం కాదు మమ్మీ, నా వరకు ఈ రోజు నుంచి నా పెళ్ళి అయ్యే వరకు ప్రతిదీ కూడా నాకు చాలా పెద్ద విషయమే. ప్రతి సెకండ్ కూడా నాకు లైఫ్ మొత్తం గుర్తుంటుంది. ఆఖరికి ఈ గొడవలతో సహా నేను ఆ మూమెంట్స్ అన్నీ కూడా హ్యాపీనెస్తో నింపాలి అనుకుంటుంటే అన్నయ్యలిద్దరూ మాత్రం నాకు బాధని మాత్రమే ఇస్తున్నారు అంది అవంతిక. అలా ఏం కాదు, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా. ఈలోపు జీవన్ అద్వైత్ ఇద్దరూ నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడతారు అంటూ కూతురికి నచ్చ చెప్పి తనని పంపించి చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళారు ప్రియా గారు. బావా, జీవన్ అంటే ఏదో తెలియక చేస్తున్నాడు అనుకోవచ్చు, నువ్వు కూడా ఎందుకు అంత కోపం పడుతున్నా? నీకిప్పటికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కోపం తగ్గించుకోవాలి. నువ్వు కోపంలో ఏం చేస్తావో నీకే తెలీదు బావా. పాపం అవంతిక, దానికి ఈ టైం ఈ డేస్ అన్నీ కూడా చాలా మెమరబుల్గా ఉండాలి, అది ఎంతో హ్యాపీనెస్తో ఉండాలి. అలాంటిది మీరిద్దరూ అన్నదమ్ములు కలిపి దాన్ని ఏడిపిస్తూ ఉన్నారు.
అంది అశ్వి. మరి జీవన్ చేస్తుంది ఏమైనా కరెక్టా? వాడు ఎలా మాట్లాడటం అంతవరకు కరెక్ట్? అడిగాడు అద్వైత్ సీరియస్గా. సరే, జీవన్ని నువ్వు అంటున్నావు, కానీ నువ్వు కూడా అదే చేస్తున్నావు బావా. వాడు అవంతికాన్ని బాధ పెడితే నువ్వు కూడా అవంతికాన్ని బాధ పెడుతున్నావు. అది నీకు అర్థమవుతుందా? అడిగింది అశ్వి. ఏమో అశ్వి, నాకేం అర్థం కావట్లేదు అండ్ పిచ్చి పిచ్చిగా ఉంది. ముందు వర్ష జీవన్ సెట్ అయితే గానీ ఇంట్లోకి ప్రశాంతత రాదు అనిపిస్తుంది. ఆ పిల్ల ఏమో ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు అన్నాడు అద్వైత్. బావా, అయినా ప్రేమ ఒకరు చెప్తే పుట్టేది కాదు. మనంతటా మనకి స్వతహాగా పుట్టేది, అర్థమవుతుందా? అయినా ఎవరో చెప్తే నువ్వు నన్ను లవ్ చేసావా? లేదంటే ఎవరో చెప్తే నేను నిన్ను లవ్ చేశానా? తాతయ్య నువ్వు నాకు బావవి అవుతావు, మన పెళ్ళి అమ్మ చివరి కోరిక అని చెప్తే అప్పుడు మనిద్దరి మధ్య ఉన్న బంధం మాత్రమే తెలిసింది. కానీ ఆ తర్వాత నిన్ను దగ్గర నుంచి చూసి నీ అలవాట్లు, నీ అభిరుచులు అన్నీ చూశాక అప్పుడు కదా నాకు నీ మీద ప్రేమ పుట్టింది. ఇక్కడ కూడా అంతే బావా, నువ్వు చూస్తూ ఉండు, వర్ష ఇంకొన్ని రోజుల్లో జీవన్ ప్రేమని అర్థం చేసుకుంటుంది అంది అశ్వి. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు కృష్ణకాంత్ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.